అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘశుద్ధ సప్తమినే రథసప్తమి అంటారు. అంటే సూర్య భగవానుడి పుట్టినరోజన్న మాట. సూర్యుడు ఏడు ఆశ్వాలతో కూడిన రథం ఎక్కి వస్తాడన్నది మనకు తెలిసిందే. మన్వంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమినాడు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించి భూమిపై అవతరించాడట. అందుకే రథసప్తమిని పవిత్రమైన రోజుగా భావిస్తారు. రథసప్తమిని సూర్య జయంతి, భాను సప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని కూడా పిలుస్తారు. సూర్య భగవానుడి జన్మించిన రోజునే రథసప్తమిగా జరుపుకుంటారు. రథసప్తమి రోజు ఉపవాసముండి సూర్యుడిని పూజిస్తే వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. హిందూ ధర్మంలో రథసప్తమి లేదా అచల సప్తమికి ఎంతో విశిష్టత ఉంది. దీన్ని ఆరోగ్య సప్తమి అని కూడా పిలుస్తారు. మాఘమాస శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగు మంగళవారం ఉదయం నాలుగు పాయింట్ మూడు ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఐదు బుధవారం నాడు రెండు పాయింట్ మూడు సున్నా గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం నాలుగవ తేదీ మంగళవారం నాడు రథసప్తమిని జరుపుకుంటారు. ఈ సమయంలో ఉపవాస దీక్షలు, సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. భూమిపై సమస్త జీవరాశికి ప్రాణశక్తిని, ఉత్తేజాన్ని ప్రసాదించే అధినాయకుడు సూర్యుడు. అందుకే భానుడిని ప్రత్యక్షదైవంగా పేర్కొంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు జరుపుకునే రథసప్తమి మరింత విశేషమైనదని చెబుతారు. ముఖ్యంగా ఈ పర్వదినాన సూర్యుడు ఏడు గుర్రాలపై దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు ప్రయాణం సాగిస్తాడు. అందుకే మాఘ సప్తమి మొదలు వచ్చే ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలమని పండితులు చెబుతారు. అందుకే ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజున భక్తులు వేకువజామునే లేచి నదీ స్నానాలు ఆచరించి సూర్య భగవానుడిని ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి ఏడాది ఎప్పుడు వచ్చింది? సుగ సమయమెప్పుడు? దాని ప్రాముఖ్యత ఏంటి? పూజా విధానం, ఆ రోజు సూర్యుడిని ఎలా పూజించాలి వంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. రథసప్తమి రోజు తెల్లవారు జామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పవిత్ర నదిలో స్నానం ఆచరించాలి. సూర్యుడికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులు తలమీద పెట్టుకుని స్నానం ఆచరిస్తే ఫలితముంటుంది. మూడు, ఐదు, ఏడు జిల్లేడు ఆకులు వాటిమీద అక్షితలు, రేగుపళ్ళు ఉంచి తలంటూ స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల కర్మనా చేసిన పాపాలు, జన్మ జన్మ పాపాలు, తెలిసి తెలియక చేసిన ఏడు రకాల పాపాలు తొలగిపోతాయి. స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్యదేవుని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి.
గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో ఆ చిత్రపటాన్ని అలంకరించాలి. అనంతరం నువ్వులు, బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టి సూర్య భగవానుడిని పూజించాలి. అలాగే కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారుచేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఈరోజున సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఇంకా సూర్యునికి అరయం ఇవ్వాలి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం మంచిది. చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడు ఆకులలో సూర్య భగవానుడికి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. రథసప్తమి నాడు సూర్య భగవానుని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ధనవంతులు, కీర్తి, శక్తి, శక్తి, జ్ఞానం, అనారోగ్యం నుండి స్వస్థత, హానికరమైన శక్తుల నుండి రక్షణ లభిస్తాయి. హిందూ పురాణాల ప్రకారం కశ్యప మహర్షి, అదితి దేవి దంపతులకు సూర్య భగవానుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజునే రథసప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ పవిత్రమైన రోజున తలపై ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకుని నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చెబుతున్నారు పండితులు. అంతేకాకుండా రథసప్తమి నాడు సూర్యదేవుడిని పూజించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, ఆర్థికపరమైన రంగాల్లో మంచి లాభాలొస్తాయని, ఆరోగ్యం విషయంలో మెరుగైన ఫలితాలను పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. అందుకే రథసప్తమి రోజు సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సూర్య భగవానుడికి సంబంధించిన ఏడు గుర్రాలు ఏడు వారాలకు చిహ్నాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని పేర్కొంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై స్వారీ చేస్తాడు ఆదిత్యుడు. ఈ రథంపై మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ ద్వాదశ రాసులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం రథసప్తమి రోజు నుంచే మొదలవుతుంది. ఇలా సూర్యభగవానుని ఆరాధించడం ద్వారా సూర్యదేవుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని, ఆదాయపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.